సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల కేసులు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదం ప్రస్తుతం టాలీవుడ్ను కుదిపేస్తోంది. మైనర్గా ఉన్నప్పటి నుంచే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, అత్యాచారం చేశాడని ఓ లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. జానీకి పద్నాలుగు రోజులు రిమాండ్ కోర్టు విధించింది. సరిగ్గా ఇలాంటి టైంలోనే హీరోయిన్ హన్సిక విషయం ఒకటి బయటకు రావడం షాక్ ఇస్తోంది. హన్సిక హీరోయిన్ కాకముందు మోడలింగ్ చేసేది. ఆ టైంలో కొంతమంది డిజైనర్లు తనతో దురుసుగా ప్రవర్తించేవారట. ఎక్కడంటే అక్కడ చేతులు వేసి మరీ తనతో అసభ్యంగా ప్రవర్తించారట. డిజైనర్స్ తనతో చాలా రూడ్గా బిహేవ్ చేయడం ఎంతో బాధను కలిగించిందట. ఇక సినీ ఇండస్ట్రీలోకి వచ్చాక ఓ స్టార్ హీరో తనను డేట్కు పిలిచాడట. తాను కుదరదని చెప్పేసిందట. ఇష్టం లేదని చెప్పినా తనను బలవంతం చేశాడట. కానీ ఆ హీరోకు తనదైన శైలిలో బాగానే బుద్ధి చెప్పిందట హన్సిక. ఇక అప్పటి నుంచి ఆ హీరో తన జోలికే రాలేదట. ప్రస్తుతం హన్సిక ఢీ షోకు జడ్జ్గా వ్యవహరిస్తోంది. గతంలో ఆమె ఓ ఇంటర్వ్యూలో తన లైఫ్లో జరిగిన చేదు అనుభవాలను చెప్పింది. తాజాగా ఆ వీడియో కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. సినీ ఇండస్ట్రీలోకి వచ్చే అమ్మాయిలంతా ఎంతో ధైర్యంగా ఉండాలని, అలా ఉంటేనే చాలా మందికి బుద్ధి చెప్పగలుగుతామని చెప్పింది హన్సిక. ఇక టాలీవుడ్ లో దేశముదురు మూవీతో అల్లు అర్జున్ కు జోడీగా నటించింది హన్సిక. ఆ మూవీ చేసే టైంలో ఆమె వయసు పదిహేనేళ్లే. ఇప్పుడు సినిమా అవకాశాలు తగ్గి టీవీ షోకు జడ్జిగా చేస్తోంది.